ప్రభువునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రస్తునామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని నేను తలుస్తున్నాను. అదే రీతిలో మేము కూడా దేవుని కృప మహదేశాన్ని బట్టి బాగానే ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మరొక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరులోనికి రావటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు తెలుస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు బాప్తిజం అనే అంశంలో ఆరవ క్లాసు, బాప్తిజము twenty twenty five class number six. ఈ క్లాసులో మనం బాప్తిజం ఇచ్చుటలో నేటి క్రైస్తవ సమాజంలోని పద్ధతులు, బాప్తిజం ఇవ్వటంలో కూడా పద్ధతులు ఉన్నాయి. చాలా పద్ధతులను ఆచరిస్తున్నారు ఆచరిస్తున్నారు. ఎలా వాటిని గురించి మనం కొన్ని కొన్ని వాటిని గురించి మనం పరిశీలన చేద్దాం. పరిశీలన చేసి వాటిలో ఏది లేఖనానుసారమైన పద్ధతి, బాప్తిజం ఇచ్చే పద్ధతుల్లో ఏది లేఖనానుసారమైంది అనేది మనం లేఖనాన్ని ఉటంకిస్తూ, లేఖనాన్ని చూపిస్తూ మనం ఈరోజు తెలుసుకుందాం. మొద మొదటిగా ప్రియులరా, మొదటిగా నొసటి మీద సెలవు వేసేటటువంటి పద్ధతి. నొసటి మీద సెలవు వేస్తారు, ఇట్లా సెలవు వేస్తారు. బాప్తిజం అంటే నొసటి మీద సెలవు వేస్తారు. అలాగే కొంతమంది ఏమో ఒక చెంబులో ఒక గ్లాసులో నీళ్లు తీసుకొచ్చి ఇట్లా చిలకరిస్తారు, చిలకరింపు బాప్తిజం. నొసటి మీద చిలక నొసటి మీద సెలవు వేసేది బాప్తిజం అయితే ఒకటైతే, రెండోది చిలకరింపు బాప్తిజం. మూడో బాప్తిజం ఉంది. ఈ మూడో బాప్తిజం ఏంటంటే జెండా కింద నుంచి దూరటం. జెండా జెండా అట్లా పెడతారు, జెండా కింద నుంచి అటు నుంచి ఇటు వెళ్ళిపోతే బాప్తిజం అయిపోయింది అంటారు. మరొక బాప్తిజం ఏంటంటే ఇసుక గొయ్యి తవ్వుతారు. ఇసుక గొయ్యి అందులో పీకల దాకా ఇసుకలో పూ పూడ్చుకుని అదే ఒక బాప్తిజం కింద వాళ్ళు ఫీల్ అవుతారు. అలాగే మరొక బాప్తిజం ఏంటంటే నీట నీటిలో ముంచుడి బాప్తిజం ఒకటి ఉంది, నీటిలో ముంచుడి. మరి ఈ బాప్తిజాలు, ఈ బాప్తిజ పద్ధతుల్లో బైబిల్ అంగీకరించేది పద్ధతి ఏది? ఏ బాప్తిజ పద్ధతిని లేఖనము లేక బైబిలు అంగీకరిస్తుంది? ఏది లేఖనానుసారమైనటువంటి బాప్తిజ పద్ధతి అనేది మనం మనం పరిశీలన చేస్తే ముంచుడు బాప్తిజమే ముంచుడు బాప్తిజమే కరెక్ట్ బాప్తిజము అనేసి లేఖనాలను బట్టి మనం చెప్పవచ్చు. అయితే ముంచుడు బాప్తిజం ఎందుకు సరైనది, మిగిలిన బాప్తిజాలు లేక ఇతర పద్ బాప్తిజ పద్ధతులు ఎందుకు సరైనవి కాదు, ఇది మనం ఈరోజు మనం తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులరా, మనం ముంచుడు బాప్తిజమే కరెక్టు అనేసి చెప్తున్న మనము ఎందుకు ముంచుడు బాప్తిజమే సరైనది అనేది కూడా లేఖనాల్ని లేఖనాల్ని బట్టి మరి తెలియపరచవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. అసలు బాప్తిజం ఇవ్వాలంటే చెంబుతో నీళ్లు కావాలా, గ్లాస్తో నీళ్ళు నీళ్లుంటే సరిపోద్దా అంటే బైబిల్ ఏం చెప్తుందంటే నీళ్లు విస్తారంగా ఉండాలి అంటాడు. నీళ్ళు ఏం చేయాలి? విస్తారంగా ఉండాలి. బాప్తిజం ఇవ్వాలంటే, ముంచుడు బాప్తిజం ఇవ్వాలంటే నీళ్లు విస్తారంగా ఉండాలి. రెండోది, నీళ్ళు బాప్తిజం ఇవ్వాలంటే నీళ్లు లోకి దిగాలి, నీళ్ళల్లోనికి దిగాలి. బైబిల్లో బైబిల్ బైబిల్ ఆధారంగా మనం పరిశీలన చేస్తే ఏ బాప్తిజం కరెక్ట్ అంటే ముంచుడు బాప్తిజం కరెక్టు. ఎందుకు కరెక్ట్ అంటే నీళ్లు విస్తారంగా ఉండాలి బాప్తిజం ఇవ్వటానికి. ఎందుకు ముంచుడు ఎందుకు ముంచుడు బాప్తిజం కరెక్ట్ అంటే నీ ఇద్దరు నీళ్ళలోకి దిగాలి. దీని గురించినటువంటి సంగతులు మనం పరిశీలన చేద్దాం. లేఖనాల్లో దీనికి ఆధారం ఏంటి, మనం చెప్పేదానికి ఆధారం ఏంటి, దాని గురించి మనం పరిశీలన చేద్దాం. యోహాను గారు బాప్తిజం ఇస్తా వచ్చాడంట. ఎక్కడ ఇచ్చాడు, ఏ ప్రదేశంలో ఇచ్చాడు, అక్కడే ఎందుకు ఇచ్చాడు, ఓసారి మనం పరిశీలన చేద్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో, యోహాను సువార్త మూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో సలీము దగ్గర నున్న ఐనోనన్న స్థలము నా నీళ్లు విస్తారముగా ఉండెను గనుక యోహాను కూడా అక్కడ బాప్తిజం ఇచ్చుచుండెను, జనులు వచ్చి బాప్తిజము పొందుచుండిరి అంటాడు. ఎక్కడిచ్చాడు యోహాను గారు? ఎందుకు అక్కడే ఇచ్చాడు అని అంటే సలీము దగ్గర ఉన్న ఐనోనన్న స్థలము దగ్గర నీళ్లు విస్తారంగా ఉన్నాయంట. అందుకని యోహాను గారు అక్కడ బాప్తిజం ఇస్తా ఉన్నాడు, అక్కడ బాప్తిజం ఇస్తున్నాడు. నీళ్లు బాప్తిజం ఇవ్వాలంటే ఏం కావాలి? నీళ్లు విస్తారంగా ఉండాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి? బాప్తిజం తీసుకుంటకు ఇద్దరు కూడా నీళ్ళలో దిగాలి. ఒకళ్ళు నీళ్ళలో దిగి ఒకళ్ళు బయట ఉంటే కుదరదు బైబిల్ ప్రకారం. మీరేమైనా అనుకోండి, బైబిల్ ఏం చెప్తుందో మేము అది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఎలాంటి పద్ధతులు ఇచ్చారో, మీరు ఎలాంటి పద్ధతుల్లో బాప్తిజం తీసుకున్నారో అది మాకు తెలియదు. కానీ బైబిల్ ఏం చెప్తుందో అది మీకు తెలియపరచడానికి మేము ఉన్నాం. మీరు నమ్ముతారా? నమ్మండి. మీరు అనుసరిస్తారా?
మరి అనుసరించనా అది మీ ఇష్టం. నమ్మినా నమ్మకపోయినా, అనుసరించినా అనుసరించకపోయినా మీ ఇష్టం. కానీ తెలియపరచడం అనేది మా బాధ్యత, మా కర్తవ్యము. క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయడం ద్వారా ఈ సత్యాన్ని మీ ముందుకు తీసుకొస్తానికి మేము పూనుకున్నాం. కాబట్టి క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాం. విన్న విన్న సంగతుల్ని విని హృదయాన్ని కఠినపరచుకోకుండా వాక్యానుసారమైన బాప్తిజం మీరు తీసుకున్నారా లేదో గ్రహించి అర్థం చేసుకుని సత్యానికి లోబడటానికి ప్రయత్నం చేయండి. రెండో పాయింట్, బాప్తిజం తీసుకుంటే ఇద్దరు కూడా నీళ్ళలోకి దిగాలి. ఇక్కడ మనం చూస్తే ఫిలిప్పు నపుంసకుడికి బాప్తిజము ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఫిలిప్పు నపుంసకుడు కూడా ఇద్దరు కూడా నీళ్ళలోకి దిగారు. ఆ తర్వాత ఇద్దరు కూడా నీళ్ళలోంచి ఒడ్డుకి వచ్చారు. నీళ్ళలోకి దిగారు, దిగి ఒడ్డుకు వచ్చారు. ఎక్కడ రాయబడింది అంటే అపోస్తుల కార్యాల్లో ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనం కాడి నుంచి ముప్పై తొమ్మిదో వచనం వరకు రాయబడిన వచనాలు మనం చూద్దాం. అతడు లేఖనములు చదువుతున్న భాగం ఏదనగా, ఆయన గొర్రెల వలె గొర్రె వలె వదకు తేబడిన బొచ్చు వదకు తేబడను బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె గొర్రె పిల్ల వలె ఎలాగూ మౌనముగా ఉండెను, అలాగే ఆయన నోరు తెరవలేదు. ఆయన దీనత్వమును బట్టి మనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానములో ఎవనికి ఎవరును వివరింతురు? ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అనేసి చెప్పుకుంటూ ముప్పై నాలుగో వచనములు చేస్తే అప్పుడు నా నపుంసకుడు అడుగుతున్నాడు ఫిలిప్పుని, ప్రవక్త ఎవరి గురించి ఇలాగ చెప్పుతున్నాడు అని అంటే తన్ను గురించా వేరొకరిని గురించా అంటే దయచేసి నాకు చెప్పు అంటే ఫిలిప్పు గారు చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనము లేఖనమును అనుసరించి అతనికి యేసును గురించి సువార్త ప్రకటించెను. వారు త్రోవలో వెళ్ళుచుండగా త్రోవలో వెళుతుండగా నీళ్లున్న ఒక చోటకు వచ్చెను. చూడండి ప్రియులారా, ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎవరు ఈయనంటే ఐథియోపియా ఈ దేశంలో రాణి ఏదైతే ఉందో ఆ రాణి కింద ఈయన ధనాగారపు మంత్రి, అంటే ఫైనాన్స్ మినిస్టరు. ఇథియోపియా ఇథియోపియా దేశంలో ఉన్నటువంటి ధనాగారపు మంత్రి అనమాట. అయితే ఆయన రథం మీద వెళ్తున్నాడు. రథం మీద వెళ్ళే ఒక దేశం నుండి ఇంకో దేశానికి వెళ్ళే వ్యక్తి రథము ఖండము నుంచి ఇంకో ఖండానికి, ఆసియా ఖండము నుంచి ఐరోపా ఖండము, ఒక ఖండం నుంచి ఒక ఖండానికి వెళ్ళే వ్యక్తి రథం మీద నీళ్ళు, రథము దగ్గర రథము దగ్గర తన దగ్గర నీళ్లు ఉండవా? నీళ్లు ఉండవా అంటే ఉంటాయి, కానీ ఇదిగో నీళ్లు ఉన్నాయి కదా, ఈ చెంబులో నీళ్లు ఉన్నాయి, మరో చెంబులో నీళ్లు ఉన్నాయి, లేకపోతే ఈ ఈ కూజాలో నీళ్లు ఉన్నాయి, నాకు బాప్తిజం ఇచ్చే ఇచ్చే అన్నాడా? లేదు, అనలేదు. ఏమన్నాడు? నీళ్లున్న ఒక చోటుకు వచ్చిందంట రథం. వచ్చినప్పుడు గౌకున ఆపు అన్నాడు. ఆపు అని ఏమంటున్నాడు? వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిజం ఇచ్చుటకు ఆటంకం ఏమని అడిగి రథం వెళ్ళిపోమని చెప్పాను. చూడండి, నీళ్లు ఉన్న ఒక చోటుకు వచ్చాడు.
అంటే చిలకరింపు బాప్తిజం తప్పు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకు అంటే నపుంసకుడి దగ్గర నీళ్లు ఉండవు అంటే నీళ్లు ఉంటాయి, కానీ నీళ్లు ఉన్న ఒక చోటికి వచ్చినప్పుడు ఎందుకు ఆపమన్నాడు? నా చిలకరింపు బాప్తిజం కరెక్ట్ కాదు. రెండోది ఏంటంటే నీళ్ళున్న దగ్గరికి వచ్చిన బాప్ వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే ముప్పై ఏడవ వచనంలో ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు కూడా నీళ్ళలోకి దిగారు. ముప్పై ఏడులో ఏముంది? ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు కూడా నీళ్ళలోకి దిగారు. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిజం ఇచ్చాడు. ఇద్దరు నీళ్ళలోకి దిగినప్పుడు ఫిలిప్పు బాప్తిజం ఇచ్చాడు. ఆ తర్వాత ముప్పై తొమ్మిదో వచనంలో వారు నీళ్లలో నుండి వెలుపలకు వచ్చినప్పుడు, అంటే నీళ్లలో నుండి నీళ్లలోకి దిగారు, నీళ్లలో నుండి వెలుపలికి వచ్చారు. అంటే నీళ్లు విస్తారంగా. యోహాను కూడా బాప్తిజం ఎక్కడిచ్చాడు? సలీం దగ్గర ఉన్న ఐరోనా స్థలం దగ్గర బాప్తిజం ఇచ్చాడు. ఎందుకంటే అక్కడ నీళ్లు విస్తారంగా ఉన్నాయి. అంటే బాప్తిజం ఇవ్వాలంటే నీళ్లు విస్తారంగా ఉండాలి. బాప్తిజం ఇవ్వాలంటే ఇద్దరు కూడా నీళ్ళలోకి దిగాలి. అలా దిక్కోకుండా చిలకరింపు కానీ, జెండా కింద నుంచి కానీ, నుసిని మీద సెలవు వేస్తాం కానీ, ఇసుక గుంట చేసి గుంటలో దిగటం కానీ, ఇంకా ఏ ఇతర పద్ధతుల్లో బాప్తిజాలు తీసుకున్నా కూడా అవి లేఖనానుసారమైన బాప్తిజాలు కాదు. దానివల్ల రక్షణ రాదు. అది క్రీస్తు మరణంలోను క్రీస్తు పునరుద్ధానంలోను పాలివారు కారు. బాప్తిజములో ఆయన మరణంలో పాలు పొందుతున్నాం, తిరిగి లేగుతున్నాం. తిరిగి లేచినప్పుడు నూతన జీవము గలవారంగా తిరిగి లేస్తున్నాం. మరి పాతి పెట్టబడాలి, తిరిగి లేగాలి. నొసటి మీద సెలవు వేస్తే, సెలవు గుర్తెత్తే అది బాప్తిజమా? జెండా కింద నుంచి దూరిపోతే బాప్తిజమా? ఒకసారి ఆలో ఆలోచించండి. చిలకరింపు బాప్తిజమా? ఎవరు చెప్పారు మీకు? బైబిల్ చెప్తుందా? బైబిల్ చెప్పనే అనేక ఇతర పద్ధతుల్ని సాధారణ క్రైస్తవ సమాజంలో ప్రవేశపెట్టి మీరే క్రైస్తవులు, మీకు తప్ప ఎవరు, మీకే పరలోకము, మీకు తప్ప ఎవరికి పరలోకం లేదని మన మభ్య పెట్టుకుంటూ మనల్ని మోసం చేస్తున్నాడు. ప్రియులారా, సాతానుగాడు మోసం చేస్తున్నాడు. అనేక మందిని అనేక మందిని వాడు అనుచరుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని సాతాను తానే వెలుగు దూత వేషం ధరించుకున్నాడు. వాని పరిచారకులకు నీతి పరిచారకులు వేషం ధరింపు చేసినాడు. ఇది ఆశ్చర్యము కాదంటాడు. ఇది ఆశ్చర్యము కాదు. మోసపోతున్నారు జనాలు, మోసపోతున్నారు. ముప్పై తొమ్మిదో వచనం, వాళ్ళు నీళ్లలో నుండి వెలుపలికి వచ్చిరి. ముప్పై ఏడు వచనం, పిలుపు నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోకి దిగారు. ముప్పై ఏడులో. ముప్పై తొమ్మిది, వారు నీళ్లలో నుండి వెలుపలికి వచ్చారంట. బాప్తిజం ఇచ్చాడు, బాప్తిజం ఇచ్చాడు పిలుపు నపుంసకుడికి. మరి బాప్తిజం ఇవ్వాలంటే నీళ్లు విస్తారంగా ఉండాలా? ఉండాలి. అదిగో నీళ్లు అంటున్నాడు. ఇద్దరు నీళ్ళలోకి దిగాల? నీళ్ళలోకి దిగితేనే బాప్తిజమా? అవును, నీళ్ళలోకి దిగితేనే బాప్తిజం. చిలకరింపు బాప్తిజం కాదా? కాదు. ఇక నుసిటి మీద సెలవెత్తే కాదా? కాదు, అది కాదు. జెండా కింద నుంచి వెళ్ళేది బాప్తిజం కాదా? బైబిల్ ప్రకారం కాదు. నేను చెప్పేది ఏంటంటే నా నా ఉద్దేశం కాదు, బైబిల్ ప్రకారం కాదు, అది అది బాప్తిజంగా పరిగణించబడదు అని చెప్తున్నా. ఏ యేసు బాప్తిజం యేసుక్రీస్తు కూడా బాప్తిజం పొందినప్పుడు నీళ్లలోనికి దిగినట్టు మనం చూస్తున్నాం. నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చాడు, నీళ్ళలోకి దిగి నీళ్ళలోంచి ఒడ్డుకు వచ్చాడు అనేసి బైబిల్లో ఉంది. మత్తయి సువార్తలో మూడో అధ్యాయము పదహారవ వచనములో యేసు బాప్తిజం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చెను. అంటే బాప్తిజం తీసుకుంటానికి ఎక్కడికి వెళ్ళాడు? నీళ్లలోనికి వెళ్ళాడు, నీళ్లలోనికి వెళ్ళాడు. బాప్తిజం తీసుకున్న తర్వాత ఎక్కడికి వచ్చాడు? నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చాడు, నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చాడు. మత్తయి సువార్త మూడు పదహారులో రాయబడిన మాట. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి. మీరు తీసుకున్న బాప్తిజాలు కరెక్టా కాదా? బాప్తిజాలు కరెక్ట్ కాకపోతే మన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచన చేయండి. బాగా మా మా సంఘం పెద్ద సంఘం, గోడల గోడలను చూసి మా సంఘం పెద్ద సంఘం, మా సంఘంలో అన్ని లైట్లు ఉంటాయి, మా సంఘంలో ఏసీ ఉంటుంది, మా సంఘంలో కుర్చీలు ఉంటాయి, మా సంఘంలో అవి ఉంటాయి, మా సంఘంలో ఇవి ఉంటాయి. ఈ నిన్న పరలోకం తీసుకెళ్ళవు. నువ్వు తీసుకున్న బాప్తిజం కరెక్టా కాదా ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కరెక్ట్ అయితేనే పునర్జన్మ సంబంధమైన స్నానం అయితేనే, పునఃస్థితి స్థాపన సంబంధమైన స్నానం అయితేనే, వాక్యమూలమైన నీ జన్మ జన్మ అయితేనే, అక్షయ బీజము నుండి నువ్వు పుట్టింపబడితేనే, నువ్వు కొత్తగా జన్మిస్తేనే, ఆత్మమూలంగా జన్మిస్తేనే నువ్వు పరలోక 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 రాజ్యంలో చేర్చబడతావు, పరలోకానికి హక్కుదారుడుగా అవుతావు. అలా కాకుండా నువ్వు తీసుకునే బాప్తిజం పద్ధతులు సరైనవి కాకపోతే, సరైన బాప్తిజం తీసుకోకపోతే వాక్యాన్ని బట్టి మనకు అర్థమయ్యేదంటే నిత్య నరకము. ఇచ్చినవాడు నరకానికి వెళ్తాడు, తీసుకున్నవాడు నరకానికి వెళ్తాడు. కాబట్టి మనం ఎక్కడున్నాం, మీరు ఎక్కడున్నారు, మీ పరిస్థితి ఏంటి, మీరు ఒకసారి ఆలోచించుకోండి. లేఖనాన్ని బట్టి ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా, సంఘపరంగా, సంస్థపరంగా ఎవరిని తప్పు పట్టుకోవాలని మేము చెప్పట్లా. బైబిల్ ఎలా ఉంది, బైబిల్ ఎలా చెప్తుంది అని తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాం. అర్థం చేసుకోండి, ఆలోచించండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరు గట్టి ఫలం చేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.